అరుణ్ బజాజ్ వాళ్ళు మన కర్నూలులో ఇది కొత్త బజాజ్ మ్యాక్సిమా జెడ్ అని పిలిచే బండి. ఇప్పుడు కొత్తగా వచ్చేసి మనకి గోగో అని ఒక పేరుతో లాంచ్ చేస్తున్నారు. అది ఈరోజు ఇక్కడ గ్రాండ్గా ఈవెంట్ ఉంది, అంటే బండ్లు లాంచ్ చేస్తున్నారు. ఇంకా ఎంతమంది కొంటారో ఎంతమంది లేదో చూడాలి.
పాయింట్లు ఉంటాయి. 50 కిలోమీటర్లకు ఒక పాయింట్, 50 కిలోమీటర్లకు ఒక పాయింట్ వస్తే ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. ఒక చూసుకొని వెళ్ళిపోవాలి, స్పీడ్ని బట్టి కాదు, మనం పోయేదాన్ని బట్టి అట్లా అది.
ఇది తాళం ఆన్ చేయ ఒకసారి అన్నా.
మీకు అరౌండ్ ఛార్జింగ్ టైం అంటే 4.5 hours maximum, 4 hours maximum, 4.5 hours పెట్టుకోండి. ఆ 4.5 అవర్స్ ఛార్జింగ్లో మీకు 200 కిలోమీటర్స్ మినిమం వస్తుంది ఒకటి. సో మీకు ఆ రేంజ్ గురించి టెన్షన్ లేదు. సెకండ్ ఏంటి, సర్వీస్. బండి తీసుకున్నారు, ఇది ఎలక్ట్రిక్, లోకల్ మెకానిక్ చెయ్యరు, ఏమి చెయ్యాలి డౌట్ వస్తుంది. సర్వీస్కి మేము ఎలా నమ్మకం ఇస్తాము, ఫస్ట్ 5 ఇయర్స్ కంప్లీట్ వారంటీ ఇచ్చేసాము బండికి. బండికి 5 years complete warranty, battery, charger అన్నీ. సెకండ్, ఈ బండి మీకు ప్రాబ్లమే లేదు. అలా ప్రాబ్లం వచ్చేంత మేము 24/7కి రోడ్ సైడ్ అసిస్టెంట్ కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్లో ఇస్తాము. అది మన డీలర్షిప్ నుంచి కాదు, అదికి సపరేట్ ఏజెన్సీ ఉంది. వాళ్ళు ఇమ్మీడియట్ మీకు రీచ్ అవుతారు, బండి మీకు అక్కడే రెడీ చేస్తారు, లేదంటే ఇక్కడ తీసుకురావాలంటే అన్నీ హెల్ప్ చేస్తారు, అది కూడా ఇస్తాము. సో మీకు అది నా గురించి టెన్షన్ అవసరం లేదు. మళ్ళీ ఈ బండిలో సర్వీస్ ఉందా? ఈవీలో సర్వీస్ ఉందా చెప్పండి సార్. సర్వీస్ చేయాలి ఈ బండికి? ఈ బండిలో ఆయిల్ ఉందా? ఉంది. మన బండిలో గేర్ బాక్స్ ఉంది. నార్మల్లీ వేరే బండిలో గేర్ బాక్స్ అన్నీ లేదు, మన బండిలో ఉంది. ఎందుకు గేర్ బాక్స్? మీకు ఇప్పుడు ఫ్లైఓవర్ వెళ్ళాలంటే ఎక్స్ట్రా పవర్ కావాలి, నార్మల్ స్పీడ్ వెళ్తారంటే బ్యాటరీ తక్కువ యూస్ అవ్వాలి. సో మనకి రేంజ్ చాలా ఎక్కువ వస్తుంది, అందుకే గేర్ బాక్స్ ఉంది. ఆ గేర్ బాక్స్కి ఆయిల్ కావాలి. ఆయిల్ రీప్లేస్మెంట్ పీరియడ్ ఏంటి? 1 lakh kilometre. 1 lakh kilometre అంటే చూసుకోండి, అలా చాలా క్వాలిటీ ఇచ్చేసాము. అది మాత్రం కాదు, ఇప్పుడు మీరు బాడీ అంటే ఇది మన వేరే ఈవీ బండి మీరు చూసారు, అది ఫైబర్లో వస్తుంది, ఆ షీట్ మెటల్ కూడా చాలా లైట్ షీట్ మెటలే వస్తుంది. ఇది అక్కడ కాదు, అది మీరు బండి ఉంది చూసుకోండి, మన డీజిల్ సిఎన్జి బండి ఎలా ఉందో.
అరుణ్ బజాజ్ వాళ్ళు మన కర్నూలులో ఇది కొత్త బజాజ్ మ్యాక్సిమా జెడ్ అని పిలిచే బండి. ఇప్పుడు కొత్తగా వచ్చేసి మనకి గోగో అని ఒక పేరుతో లాంచ్ చేస్తున్నారు. అది ఈరోజు ఇక్కడ గ్రాండ్గా ఈవెంట్ ఉంది, అంటే బండ్లు లాంచ్ చేస్తున్నారు. ఇంకా ఎంతమంది కొంటారో ఎంతమంది లేదో చూడాలి, చూద్దాము. దీని రివ్యూ ఎలాగుంటుంది దీని మొత్తము. ప్రస్తుతానికైతే నాకు కూడా దీని గురించి తెలియదు, తెలుసుకుందామని వచ్చాను. అంతవరకు మన ఛానల్ చూస్తుండండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా చాలా బండ్లు వచ్చాయి. ఇందులో ఎన్ని బండ్లు పోతే ఎన్ని బండ్లు ఉంటాయి తెలియదు, చూద్దాము. కొంచెం కొత్తగానే ఉంది. Plastic metal, iron metal, iron metal ఇచ్చారు. అంతా ఐరన్ మెటలే ఉంది, ఐరన్ మెటల్ ఉంది మొత్తం బాడీ అయితే. పర్వాలే, బండి అయితే బాగానే ఉంది చూడడానికైతే. ఇంకా ఎలాగుందనే తెలియదు. ఇక్కడ ఏదో బండి వస్తుంది చూడండి, ఆల్రెడీ సౌండ్ లేకుండా స్మూత్గా బాగానే ఉంది. టవో బండి అయితే సౌండ్ ఏం లేదు, ఏం లేదు, తగలదురా, తగలలేరా. టెస్ట్ డ్రైవ్ కూడా తీసుకున్నావా బండి? ఇది ఆల్రెడీ తీసేసుకున్నావా?
అయిపోయింది నా.
అయిపోయిందా? బాగానే ఉందా?
అవును.
టెస్ట్ డ్రైవా?
ఏ కాదు, మొత్తం టోటల్ అయిపోయింది.
ఆల్రెడీ అంతా అయిపోయింది.
నిన్న డెలివరీ, ఈరోజు మొత్తం
నిన్న డెలివరీ చేసిన అయితే ఫస్ట్ కస్టమర్ నువ్వే, నీదే.
ఫస్ట్ డెలివరీ నాదే. ఏడ పెట్టాలి, ఈడ పెట్టాలి, అర్థం
ఇక్కడే పెట్టలేటా? ఫస్ట్ డెలివరీ బండి, ఫస్ట్ బండి అదే. చూద్దాం.
ఒక సౌండ్ లేదు, ఏం లేదు, క్లారిటీగా ఉంది బండి. ప్లాస్టిక్ మెటల్ అనుకున్నా, అంత ఐరన్ మెటల్ వేసినారు. టైర్లు కూడా పెద్దగానే ఉన్నాయి. ఇక్కడ ఉంది చూడండి, ఇది old vehicle, same Z model ఇదే. మీకు ఈ మోడల్ టైర్లు చూసుకున్న ఐరన్ మెటల్ మొత్తం A to Z అంతా ఇదే బాగానే ఉంది. కానీ ఇది మనం చేసిన బండి ఉన్నట్టుంది. ఇది కూడా మనం చేసిన వెహికల్. ఇది సీట్ కవర్లు అన్నీ మనం కుట్టినదే. ఇది దీని బండి కూడా మనం వీడియోలో యూట్యూబ్ ఛానల్ ఉంటే ఉండొచ్చు. సేమ్ యాషెస్, జస్ట్ ఫ్రంట్ ఇది ఒక్కటి లోగో ఒక్కటి చేంజ్ చేసినారు అంతే. ఈ మాదిరి పెట్టినారు. కొంచెం షేప్ అవుట్ అయ్యిందా అనిపిస్తుంది నాకైతే. సేమ్ చిన్న బండి లెక్కనే కనిపిస్తుంది. సర్లే చూద్దాం, టాక్ ఏమనిపిస్తుంది, బేటా ఏం లేదు, జనాలతో కనుక్కుందాం ఒకసారి. మీరు కూడా మీ ఒపీనియన్ ఏంటో ఒకసారి యూట్యూబ్ ఛానల్లో కామెంట్ చేయండి. ఇక్కడ మాట్లాడుకుంటారో అడుగుదాం. అది మనం చేసినా కదా బండి, అది ఏముందన్నా బండి బాగానే ఉందా?
రూపాయి పోయినా కూడా ఏం భయం లేదు కదా.
బాగుందన్నా బండి?
ముందర షేప్ మార్చినాడు కదా ఇది, ఏం బాగుందా బాగాలేదా?
ముందర షేప్ మార్చిన.
షేపు బాగానే ఉందా?
ఏ లుక్ బాగుందబ్బా,
చిన్న బండి లెక్క కనిపిస్తుంది కదా,
చిన్న బండి లెక్కనే కనిపిస్తుంది, బాగుంది లుక్ బాగుంది బండి.
బాగానే ఉంది కదా. ఎన్నో రోజుల నుంచి చూస్తున్నాలే నేను. ఫస్ట్ ఆర్డిజీలకు వచ్చినప్పుడు ఆ బండి కంటే ఈ బండిలో వచ్చింటే బాగుండు అనిపించింది.
అంటే
ఇది బాగుందిలే,
ఫస్ట్ వచ్చిన బండి కంటే ఈ బండ్లు వచ్చింటే ఫస్ట్ చాలా బాగుండేది తెలుసా.
క్లిక్ అవుతుండేలే కానీ
కానీ ఫస్ట్ చేయడం తప్పు ఏం తెలుసా, జనాలకి ఇన్ఫర్మేషన్ ఇవ్వకోకుండా దించితే ఎట్లా, అది మీ తప్పు, కంపెనీ తప్పు అది.
చర్చించడం అవలే అవలే కానీ కంపెనీ తప్పులే.
దీనివల్ల ఏం తెలుసా, అందరు మోంట్రాలు మహేంద్రాలు తీసినారు.
అది వాళ్ళకి కస్టమర్లకు దెబ్బ, కొంచెం నిలబడైనా తెంచుకుంటున్నాను కరెక్టేలే.
ఫస్ట్ ఇది తీసింటే దీనికే వస్తుంటారు కదా అందరూ. చెప్పనన్నా చెప్పాలా కదా.
కాదు తమ్ముడు,
సరే ఇప్పుడు కూడా చాలామంది మంత్ర వెహికల్ అమ్ముకొని, నువ్వు కూడా మంత్ర చెప్పించినావు కదా,
ఇంకా ఏందన్నా ఎట్లా అమ్ముతావన్నా, అట్లా ఎట్లా అమ్ముతావు అట్లా?
ఇది కాదు తమ్ముడు,
అది కూడా కరెక్టేలే.
మంత్ర కాస్త మాయమైపోతుంది కొద్ది రోజుల్లో.
200 అంటే రాత్రి 10 వరకు తగ్గచ్చు.
కొన్ని రోజుల్లో వెళ్ళిపోతుంది.
బజాజ్ వస్తుంది, రోడ్ ఎక్కుతుంది
అందులో నిన్న నేను ఒక కస్టమర్ చేసినా, అన్నకు తెలుసు నా గురించి.
అంతే.
ఒకటేసారి గరా గరా తిప్పి కొట్టి
అప్పి బండి మంచి బాధపడుతున్నాడు,
ఏమన్నా
రాత్రి వరకు తిరగాలంటే
అనవసరంగా తీసుకుంటేనే ఈ బండి వచ్చిన తర్వాత ఈ బండి తీసుకుంటుంటే అని
తర్వాత ఒక పైన తిరుగుతాం
కొన్న ప్రతి మనిషి తల పట్టుకుంటున్నాడు.
కదా
బజాజ్ వెహికల్ కొన్న ప్రతి మనిషి రోడ్ ఎక్కి హ్యాపీగా వెళ్ళిపోతున్నాడు.
50 చిల్లర సచ్చదు. ఎంటీలు అన్నీ అంతే.
అంటే మనం అప్పుడే కొట్టుకుంటుంది
అయిపోయి వెళ్ళిపోతాడు.
ఓకే,
అది.
బండి బాగుంటుందిలే అది,
ఈడ పాయింట్లు అయిపోతాయి, ఈడ పాయింట్లు అయిపోతాయి.
బండి సూపర్.
చూద్దాం.
బండి గురించి ఏం మాట్లాడడానికి లేదు.
లాస్ట్ ప్యాంట్ ఉన్నప్పుడు పోవాలి.
ఇంకా ఫస్ట్ కస్టమర్ ఈయన అంటున్నాడు, చూద్దాము ఇంకా మిగతా మిగతా ఎవరెవరు తీసుకుంటారు అనేది.
ఒక పాయింట్ 50 కిలోమీటర్లు వస్తుంది. ఆ పాయింట్ని బట్టి 5 పాయింట్లు ఉంటాయి. 50 కిలోమీటర్లకు ఒక పాయింట్, 50 కిలోమీటర్లకు ఒక పాయింట్ ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. ఒక చూసుకొని వెళ్ళిపోవాలి, స్పీడ్ని బట్టి కాదు, మనం పోయేదాన్ని బట్టి అట్లా.
ఇది తాళం ఆన్ చేయ ఒకసారి అన్నా.
అది
ఎంత తిరిగినా ఇప్పుడు?
197 ఉంది ఇంకా తిరిగేది.
నువ్వు ఇప్పుడు 10 నుంచి ఎంత తిరిగినావు?
పొద్దుటి నుంచి ఎంత తిరిగినానంటే మెనూ తీయాలి ఇక్కడ.
ఇక్కడ మెనూ బటన్ ఉంటుంది మీది.
బటన్
పొద్దు నుంచి ఎంత జరిగినా?
ఉండు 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 ఉండు, నువ్వే మనకు 81 తిరిగినాను.
పొద్దు నుంచి నేను ఒకటి.
81.
81 కాదు,
అది కాదు, అది కాదు, అది కాదు, పర్సెంటేజ్.
19 పాయింట్లు అయిపోయింది.
అదే కిలోమీటర్స్
19% అయిపోయింది నీది. ఎక్కడి నుంచి వచ్చినావు?
19. యాటి నుంచి టౌన్లో అంతానే, టౌన్లోనే.
లోకలేనా? కస్టమర్ల సందడికి హద్దు లేదు. వాళ్ళు వాళ్ళ రికవర్ వాళ్ళు చూసుకుంటారు అనమాట. ఎలా ఉంది వెహికల్, ఎలా ఉంది అనేది వాళ్ళ సంతోషం వాళ్ళది. చూద్దాం.